INQUILAB TV prime time news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గం యూత్ ప్రెసిడెంట్ గా సిగిరి రమేష్ మరియు ఇరవై ఏడవ డివిజన్ యూత్ ప్రెసిడెంట్ గా ఉండేటి సదా శ్రీనివాసులను నియమించి అభినందించిన అనంతరం మాల మహానాడు of India Peddapalli district youth president Erukala Rajakishore మాట్లాడుతూ ఈ రోజు రామగుండం నియోజకవర్గంలో మాల యూత్ ని సంఘంలో భాగస్వామ్యం చేయడం ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని ప్రతి డివిజన్ లో యూత్ కమిటీలు వేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి డిస్ట్రిక్ట్ మాల మహానాడు ఆఫ్ ఇండియా ప్రెసిడెంట్ దేవి లక్ష్మీనరసయ్య, జాతీయ యూత్ ప్రధాన కార్యదర్శి మరిడి దీపక్, కొండా సురేష్, శ్రీకాంత్, యుగేందర్లు పాల్గొన్నారు.
ఇట్లా పట్టు, ఇట్లా పట్టు. ఒకటి ఇది ఇది రైట్. జై భీమ్, జై మాల మహానాడు ఆఫ్ ఇండియా. అందరికీ జై భీమ్లు, జై మాల మహానాడు ఆఫ్ ఇండియా. మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు డాక్టర్ పసుల రామ్మూర్తి నాయకత్వంలోని మాల మహానాడును బలోపేతం చేయుటకు పెద్దపల్లి జిల్లా యువత అధ్యక్షుడు కిషోర్, మాల మహానాడు పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు వారి ఆధ్వర్యంలో సురేష్కు కార్పొరేటర్ చెప్తావా?
ఆ.
ఎవరు అంటే నీ దాంట్లో పోటీ. జై భీమ్లు. నేను దేవి లక్ష్మీ నరసయ్య, మాల మహానాడు ఆఫ్ ఇండియా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు.
మా జాతీయ అధ్యక్షులు డాక్టర్ పసుల రామ్మూర్తి సూచనల మేరకు ఈ యొక్క మాలమహానాడును బలోపేతం చేయుటకు గాను పెద్దపల్లి జిల్లా యువజన అధ్యక్షుడు ఎరకల రాజకిషోర్ ఆధ్వర్యంలో మరియు జాతీయ ప్రధాన కార్యదర్శి మగ్గిడి దీపక్ ఆధ్వర్యంలో ఈరోజు సిగిరి రమేష్ను రామగుండం నియోజకవర్గ యూత్ అధ్యక్షునిగా నియమించడం జరిగింది. వారి యువతను బలోపేతం చేస్తూ అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకెళ్తూ దళిత జాతి కోసం పనిచేస్తూ మాలమహానాడును ఏ ఏ కష్టాలు వచ్చినా ఏదున్నా కూడా ప్రజా సమస్యల పైన కూడా పోరాటం చేయాలని పిలుపునిస్తూ ఈరోజు అదేవిధంగా ఇరవై డివిజన్ ఉండంటి సదానందం సదా సదా శ్రీనివాస్ గారిని యూత్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. వీరందరికీ అభినందనలు తెలుపుతూ యువ నాయకుడు సురేష్ మరియు అందరూ కూడా శ్రీ శ్రీకాంత్, యుగంధర్ అందరూ కూడా వీరికి మద్దతుగా ఏ దానికి కూడా మనందరం ఒకే తాటిపై నిలబడాలని, మీరు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే అది ఒక ప్రభంజనంలా మాలమహానాడుకు ఈ యొక్క స్ఫూర్తిని ఇవ్వాలని కోరుకుంటూ జై భీమ్లు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.